హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. Welcome to Radhakrishna tarot 2. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్లు చేశారా? I think so చేసే ఉంటారు. ఎందుకంటే ఈరోజు వీడియో లేట్గా వస్తుంది అని అందరు అనుకుంటున్నారు, నాకు తెలుసు. అఫ్కోర్స్ లేట్ వస్తుంది, అప్పుడప్పుడు మనం కొంచెం లేట్గానే లేస్తామని మీకు తెలుసు కదా, అందుకని ఈరోజు కొంచెం లేటు, అంతకుమించి ఏం లేదు. ఏం చేస్తున్నారు? అంత మంచిదేనా? Thank you so much all of you. Daily thanks చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఎందుకంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ పాత వాళ్ళు ఎవరైనా ఉన్నా మన ఛానల్కి వస్తున్నారు. ఇంకా 25 డేస్ అంతకుమించి ఏం లేదు. 2400 దాటేసాము. చాలా చాలా thanks అండి వన్స్ అగైన్. ఎందుకంటే ఇలాగే రాధాకృష్ణ టారోను అభిమానించి ఆదరించి ముందుకు తీసుకెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన లైవ్ అనేది మధ్యాహ్నం 1 o'clock or 2 అంటే 12 to 2 లోపు ఏ లోపైనా వస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే కదా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను అందరికీ పదే పదే చెప్పలేను, అందుకే ఈ టైంలో ఎప్పుడు వస్తుందో నాకే తెలీదు లైవ్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే జనరల్ రీడింగ్ జనరల్గానే తీసుకోండి. 20 or 30% connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అని చెప్పేసి అక్కడ పైన ఫోన్ నెంబర్ ఉందిగా, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకుంటే మనీ అనేది ఖర్చు అవుతాయండి, ఆఫర్ అనేది లేదు. అండ్ వన్ క్వశ్చన్కి కూడా ఆఫర్ కూడా లేదు. లైవ్లో వన్ క్వశ్చన్ అయితే 100, నార్మల్గా వన్ క్వశ్చన్ అయితే 200. లైవ్లో అయితే ఫుల్ రీడింగ్ 2000, లైవ్ కాకుండా బుక్ చేసుకుంటే 25. ఇది ఒకటి బాగా యాదకుంచుకోండి. ఉషా కమర్షియల్ అంటే కోర్స్ అంతే కదబ్బా, కమర్షియల్గా ఉంటేనే ఈ లోకంలో బ్రతకగలం, లేకపోతే లేదు. మేము మా వర్కే ఇది కాబట్టి ఖచ్చితంగా కమర్షియల్ ఉంటాం. ఎవరెవరో స్వామీజీలను వాళ్ళను వీళ్ళను నమ్ముతూ 50-60 వేలు పెడతా ఉంటారు. నేను అట్లా ఎప్పుడు ఎవరికి ఏది చెప్పలేదు. ఇలా చేయండి, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళండి, ఈ మంత్రాలకు చింతకాయలు రాలవబ్బా, ఎప్పటికైనా యాదకుంచుకోండి, అర్థమైందా? ఏదైనా మనం చేసే పని మేనిఫెస్ట్ అనేది చేస్తే అది నిజం అనేది జరుగుతుంది. 100% డ్యామ్ ష్యూర్గా చెప్తున్నా. ఖచ్చితంగా మనం చేసే పనిలో నిజాయితీ అనేది ఉంటే సక్సెస్ అనేది ముందట ఉంటుంది. అంతేగాని ఆ నమ్మకే చేద్దాంలే తూతు మంత్రంగా చేసుకుంటా పోతే ఏది కూడా గెలవలేము, ఏది కూడా ముందటికి వెళ్ళలేము, అర్థమైందా? ఓకే, మన కంటెంట్లోకి వచ్చేద్దాం. మన కంటెంట్ ఈరోజు ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల కర్మ అనుభవిస్తుంది ఎవరు? మీరా, మీ పార్ట్నరా? ఎవరు అనుభవిస్తున్నారు? ఓకేనా? సరే, హర హర మహాదేవ, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. థర్డ్ పార్టీ వల్ల కర్మ అనుభవిస్తుంది ఎవరు?
ఓకేనా? చూద్దాం మన కంటెంట్. ప్లీజ్ ఫస్ట్ వీడియో రాగానే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయగానే కింద హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ ఆప్షన్ని ప్రెస్ చేయగానే పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ ప్రెస్ చేసి ఇలా జరిపి కామెంట్ రాయండి, మర్చిపోవద్దు. అంటే తెలియని వాళ్ళ కోసం నేను మరీ మరీ చెప్తున్నాను, ఓకేనా? సరే, థర్డ్ పార్టీ వల్ల కర్మ అనుభవిస్తుంది ఎవరు చూద్దాం. నేను ఎక్కువ సేపు చేయను, లెంత్ వీడియో అనేది బాగా సేపు చేయట్లేదు, కొద్దిసేపే చేస్తున్నాను. టూ ఆఫ్ పెంటికల్ కనిపిస్తున్నాయి cards. Okay, nice. Judgement, Queen of Pentacle and King of Pentacle. Oh super. Queen of Pentacle, King of Pentacle, Five of Pentacle. ఏంటబ్బా ఈరోజు మొత్తం పెంటికల్స్ వచ్చాయి. Two of Pentacle, Queen of Pentacle, King of Pentacle, Five of Pentacle, super. Three of Cups, Four of Cups, nice. And three of Pentacle. Total pentacles వస్తున్నాయి ఈరోజు. ఏం జరుగుతుంది ఇక్కడ? Five of Wands, Temperance, Wheel of Fortune, super. The Lovers, very nice. Bottom of the deck వచ్చేసి ఏంటంటే Five of Swords, Two of Swords and Six of Pentacle, Six of Wands, Six of Swords and the High Princess of Cups, Two of Cups. Okay, ఇక్కడ మనకు ఎక్కువగా ఎవరున్నారు అంటే ఎక్కువగా వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారండి. ఎక్కువగా వాళ్ళే ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే జస్ట్ వెయిట్. ఓకే, అండ్ ఇంకా ఏ రాశుల వాళ్ళు ఉన్నారబ్బా, వన్ సెకండ్. అండ్ కర్కాటకం, వృషిక, మీనరాశి, మిథున, తుల, కుంభరాశి. లాస్ట్కి వచ్చేసరికి మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. ఫోర్ ఆఫ్ స్వాట్స్ అంటే ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది. అంటే ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ టూ ఆఫ్ స్వాట్స్ రెండు రకాలుగా ఎటు అటు, అంటే ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా, ఏ వర్క్ చేయాలి, ఎటు వెళ్ళాలి, పార్ట్నర్ని పెంచుకోవాలా, థర్డ్ పార్టీ సైడ్ ఉండాలా అన్న ఒక విధంగా జగలవుతున్నారు. Six of Pentacle, money issues చాలా ఉన్నాయి. అన్ని రకాలుగా మనీ పరంగా అన్ని రకాలుగా మీరే మీ పర్సన్ని ఆదుకున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ వ్యాన్స్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలి, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. Six of Swords over burden face చేస్తున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. ఇక్కడ కర్మ అనుభవిస్తుంది ఎవరు అంటే టోటల్ రీడింగ్ అయిన తర్వాత చెప్తాను నేను. And two of Pentacle, Two of Pentacle ఏంటంటే ఆలోచిస్తున్నారు, జగులవుతున్నారు. అంటే మనీ పరంగా లాస్ అవుతున్నారు. ఏది ఈ పని చేస్తున్న వాళ్ళకు ఏం అర్థం కావట్లేదు. థర్డ్ పార్టీకి ఏంటంటే డబ్బు మనిషికి మనీ మైండెడ్, చాలా మనీ మైండెడ్. థర్డ్ పార్టీ అబ్బాయే కావచ్చు, అమ్మాయి కావచ్చు, సో అండ్ సో ఎవరైనా సరే చాలా మనీ మైండెడ్ అండి. ఆ మనీ పరంగా ఏదైనా సరే మీ పర్సన్ మనీ తీసుకొచ్చి ఇవ్వాలి అంతే, అంతకుమించి ఏం లేదు. థర్డ్ పార్టీకి కావాల్సింది మనీ, మీ పర్సన్కి కావాల్సింది ప్రేమ. ఈ రెండు వేరియేషన్లో ఇటు వెళ్ళలేకపోతున్నారు, అటు వెళ్ళలేకపోతున్నారు. అదర్ ఫ్యామిలీ అయితే చిల్డ్రన్స్ కోసం ఆగుతున్నారు, అదర్ రిలేషన్ లవర్సే అయితే నా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అండ్ జడ్జ్మెంట్. కానీ ఇక్కడ ఎవరైతే అంటే మోసం చేస్తూ, ప్రేమ అన్న మోసం చేస్తూ, నన్ను నమ్మక ద్రోహం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అన్యాయం, వీళ్ళకి న్యాయం జరగబోతుంది. అంటే జడ్జ్మెంట్ రాబోతుంది. ఎవరైతే ఇన్ని రోజుల నుంచి బాధపడుతూ నా పరిస్థితి ఇంతేనా యూనివర్స్కి సరెండర్ అవుతున్నారో వాళ్ళకి జడ్జ్మెంట్ అంటే న్యాయం అనేది జరగబోతుంది. And queen of pentacle, king of pentacle అంటే ఇక్కడ both of you to be హానెస్ట్గా ఎవరైతే ఇష్టపడుతున్నారో ఒకే వేరియేషన్లో ఆలోచిస్తున్నారు పర్సన్స్, మీ పర్సన్స్ అండ్ మీరు కూడా సూపర్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎప్పటికైనా నా పర్సన్ నా కోసం వెయిట్ చేస్తారు, ఎన్ని రోజులకున్నా, ఈ రోజు కాకపోతే ఎన్ని రోజులకైనా నా పర్సన్ వెయిట్ చేస్తారని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా అదేవిధంగా నేను ఎప్పటికైనా నా పర్సన్ని రీచ్ అవుతాను, ఖచ్చితంగా అపాలజీ చెప్తాను, అసలు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేస్తున్నాను, ఎందుకు ఇలా బాధపడుతున్నాను అనే కారణం మా పర్సన్కి నేను చెప్తాను అన్న ఉద్దేశంతో మీ పర్సన్ కూడా ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్, చాలా కష్టపడుతున్నారండి. ఆ కష్టానికి ఫలితం అనేది లేదు. కనీసం అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా ఇంటికి రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు పైసలు అడుగుతారన్న ఒక భయం, ఒక ఇది ఉంది. అందుకని చెప్పేసి థర్డ్ పార్టీతో కూడా మాట్లాడట్లేదు. Okay. And five of pentacle ఏంటంటే వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉన్నాయి, మనీ ప్రాబ్లం ఉంది, ఇబ్బందులు పడుతున్నారు. ఏ రకంగా చూసినా వాళ్ళకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా లేరు. అర్థమైందా? And four of cups, four of cups అంటే వాళ్ళు ఎవ్వరు లవ్ ఆఫర్ ఇచ్చినా కూడా వాళ్ళు కేర్ చేయట్లేదు. మీ పర్సన్సే కావచ్చు అండ్ మీలో కూడా కావచ్చు. నేను ఇది అందరికీ చెప్పట్లేదు, ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. దీంట్లో మీకు ఒక 30 are 20% connect అయితే మీరు ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. పూరా మాదే రీడింగ్ అనుకుంటే నేను ఏం చేయలేను. మళ్ళీ తర్వాత మీరు ఏం చేస్తారంటే, కొంతమంది ఏం చేస్తున్నారంటే రీడింగ్ అంటే మాదే, మా పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారక్క అని మళ్ళీ కామెంట్లో తెలియజేస్తున్నారు. నేను ఫస్టే చెప్తున్నాను, ఇది మీది కాదు, జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. దీంట్లో మీకు ఎంత పాయింట్స్ కనెక్ట్ అయితే అది తీసుకోండి, లేదా స్కిప్ చేసేయండి, అంతకుమించి ఏం లేదు. ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరే తన కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి ఎవ్వరు లవ్ ఆఫర్ ఇచ్చినా వాళ్ళు దేకని కూడా దేకట్లేదు, దొబ్బాయి అని చెప్పి అనుకుంటున్నారు కానీ థర్డ్ పార్టీని పట్టించుకోవట్లేదు. And three of pentacle, and three of pentacle ఏంటంటే ఖచ్చితంగా మీరు కలవబోతున్నారండి. లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలవబోతున్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, గొడవలు చాలా జరుగుతున్నాయి. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నాయి. ఇంతకు ముందు ఉన్నట్టుగా లేదు, ఇప్పుడు సిచ్యువేషన్ రివర్స్ అంటే సీన్ రివర్స్ అంటారు చూడు, ఆ రకంగా సిచ్యువేషన్స్ మారిపోతున్నాయి. థర్డ్ పార్టీ వాళ్ళు ఎంత అజమాయిషి చెలాయించారో మీ పర్సన్ పైన, మీ పైన ఎంత అజమాయిషి చెలాయించారో, ఇప్పుడు మీ పర్సన్ then థర్డ్ పార్టీ పైన అజమాయిషి చెలాయిస్తున్నారు. అంటే మిమ్మల్ని మాటలు I think so మీ గురించి తెలిసి ఉండొచ్చు. అందుకని చెప్పేసి మీ పర్సన్స్ థర్డ్ పార్టీని ఎదిరిస్తున్నారు. టెంపరెన్స్ ఏంటంటే చాలా ఓవర్ థింకింగ్, అంటే ఎటు తేల్చుకోలేని విధంగా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఆలోచిస్తున్నారు, వెతుకుతున్నారు మిమ్మల్ని, తనలో తాను వెతుక్కుంటున్నారు. అర్థమైందా? Wheel of fortune, time రాబోతుంది, టైం కలిసి రాబోతుంది మీకు. నేను ఎప్పుడో చెప్పాను మీకు, ఒక మంచి జరగబోయే ముందు కొన్ని చెడు అనేది జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డివైన్ మనకి ఏం చేస్తారంటే మనకు ఒక మంచి చేసే ముందు మనం కోలుకోలేని ఒక దెబ్బ కొడతాడు. అంటే మనం ఆ తట్టుకొని నిలబడగలుగుతామా లేదా అనేది డివైన్ చూపిస్తాడు మనకు. అలాగే చెడు జరగబోయే ముందు కూడా పట్టలేని సంతోషాన్ని కూడా ఇస్తాడు. అంటే ఇంకా మన ఈ లైఫ్లో జిందగీలో ఉన్నది మనమే కావచ్చు, సో లక్కీయెస్ట్ పర్సన్ అని అనుకుంటాం. కానీ దేవుడు ఏది చేసినా సరే, నువ్వు మంచి కర్మ చేసావా నీకు మంచి తిరిగి వస్తుంది, నువ్వు చెడు కర్మ చేసావా అంతకు రెండింతలు అనుభవిస్తావు ఖచ్చితంగా. కాబట్టి ఇప్పుడు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి టైం అనేది రాబోతుంది. The love soul connection ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలవబోతున్నారు. అండ్ సోల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కలిసారా వాళ్ళని ఎవ్వరు కూడా విడదీయలేరు, డివైన్ తప్ప. అర్థమైందా? మనుషులు ఎంత విడదీయాలనుకున్నా ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకోకుండా ఉంటారే తప్ప మళ్ళీ వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళు ఉండడం, వాళ్ళని ఎవ్వరు విడదీయలేరు. అర్థమైందా? That is a soul connection. అంటే కర్మబంధం. కర్మబంధం అంటే దీంట్లో మంచి కర్మ ఉంది, చెడు కర్మ ఉంది. మంచి కర్మలో ఉన్న వాళ్ళు ఆత్మబంధం అంటే ఒక ఆత్మ రెండు శరీరాలని చెప్పి ఎప్పుడో చెప్పానుగా. ఈ రకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలవబోతున్నారు. అర్థమైందా? అండ్ మీ అందరికి మన మంచి ముచ్చట చెప్పేసి విషయం చెప్తాను. 1 సెకండ్. మీకు ఊసర వెళ్ళి తన ఆహారం కోసం మాత్రమే రంగులు మారుస్తుందని తెలుసు. కానీ మనిషి మనసు అలా కాదు. ఎప్పుడు ఏ సమయంలో అయినా ఎలాగైనా దేనికోసమైనా మారిపోతాడు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సింది ఊసరవెల్లి కాదు, నువ్వు. నువ్వు మాత్రమే జరంత భద్రంగా ఉండండి ఈ జనాల మధ్యలో. సమజైందా? కార్తీక మాసం స్టార్ట్ అయింది. ఇక అందరూ సోమవారం నాడు ఉదయం అయినా సాయంత్రం అయినా సరే ముందుకు శివాలయానికి వెళ్ళి పూజ చేయండి. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఆ యూనివర్స్ మీ అందరికీ పంపింది. దయచేసి దేవుడి కోసం కొంచెం టైం కేటాయించండి. ఆ పరమేశ్వరుడు మీకు అంతా మంచే జరిగేలా చేస్తాడు. అర్థమైందా? మోసం చేశారని, ఓడిపోయానని, ఏదో తప్పు చేశానని ఎందుకు ఏడుస్తావు? చచ్చే ధైర్యం నీకుంటే బ్రతికే మార్గం కనిపించదా? పుట్టగానే ఎవరు వీరులు శూరులు అవరు. ఎవరైనా విజయం సాధించాకే వారిని వీరులు శూరులు అంటారు. అర్థమైందా? ఈ ప్రపంచంలో శత్రువుల దగ్గర ఓడిపోయిన వారికంటే నీడలాంటి ద్రోహి దగ్గర ఓడిపోయిన వాళ్ళే ఎక్కువ. అంటే మన పక్కనే ఉండి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ దగ్గరనే మనం ఓడిపోతాం. ఏమంటారు? మీద మెరుగులు లోపల పురుగులు అన్నట్లుగా ఎంత నటిస్తున్నారంటే జనాలు కడుపులో ఎంత ఇష్టం ఉంటుంది కానీ మీదికి కూడా తేనె పూసినట్టుగా మాట్లాడతారు. అంటే కడుపులో కత్తులు అంటారు, పైకి చూస్తే మాత్రం ఏం తెలియనట్టు అమాయకుల్లాగా మాట్లాడతారు. అంటే నువ్వే ప్రపంచం అన్నట్టుగా మాట్లాడతారు. గసుంటోళ్ళు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు. పైలంగా ఉండండి వాళ్ళతో, ఓకేనా? సరే, మీ ఏంజల్ నంబర్ ఏంటో కోరుకోండి. 5 4, సారీ 5 పడింది. 2 3 3 0 0 5 3 4 2. ఓకే, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది నాకు కామెంట్లో తెలియజేయండి. 555 అని చెప్పి క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సరే, మన బొమ్మ బొరుసు దగ్గరికి వెళ్దాం. మీరు ఏది అనుకున్నా సరే ఫస్ట్ మీ ఇంట్యూషన్ కోసం నేను ఈ గేమ్ అనేది పెడుతున్నా, అర్థమైందా? ఏది అనుకుంటారో అదే పెట్టండి. బొమ్మనా బొరుసా కరెక్ట్గా పెట్టండి. అంటే కరెక్ట్ అని ఏం లేదు, మీ గెస్సింగే పెట్టండి. అది కరెక్టా రాదా, నువ్వు ఎంతవరకు ఆలోచిస్తున్నావు అనేది నాకు తెలుస్తుంది. ఇక్కడ బొరుసు పడింది, ఓకేనా? రైటా లెఫ్టా దేంట్లో ఉంది, ఉందా లేదా అని కూడా చెప్పండి. బ్రాస్లెట్ 1 2 3, రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఉందా లేదా? ఓకే, లేదు, కమెంట్లో తెలియజేయండి. అండ్ మీ పేరు మీ ఊరు స్లిప్స్లలో రాస్తా రాస్తా అని చెప్పి రాస్తలేవక్క అని మీరు అందరూ అనుకుంటారు కదా, రాస్తాను. నాకు కొన్ని పేర్లు ఎక్కువ అవ్వాలి కదా. మీ పేరు మీ ఊరు పేరు రాయడం మాత్రం మర్చిపోకండి. ఒక కామెంట్లో సరిపోదా, 2-3 కామెంట్లు రాయాలంటే రాయాలి కదా, అన్నీ రాస్తేనే కదా తెలిసేది. రాయండి ఖచ్చితంగా. మళ్ళీ ఆఫ్టర్నూన్ లైవ్ ఉంటుంది, 12 to 2 లోపు ఎప్పుడైనా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్. ఈ వీడియోని ఒక 5 మెంబర్స్ కన్నా షేర్ చేయడం మర్చిపోవద్దు. సమజైందా? అయిందని అనుకుంటున్నా. Okay, thank you so much అండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. చల్లగా ఉండాలి, బాగుండాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, ఓకేనా? Thank you so much. ఉంటాను ఈరోజుతో ఇదే కంటెంట్. ఎవరికి ఎంతవరకు కనెక్ట్ అయింది ఏంటి అనేది మీ పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి, ఓకేనా? లైవ్ అనేది ఆఫ్టర్నూన్ ఉంటుంది. సమజైందా? గిది అన్నట్టు ఈరోజు matter. Thank you so much. ఉంటాను, మధ్యాహ్నం లైవ్లో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Bye, thank you, keep smile. Bye అండి, thank you.